నమస్తే అండి. ఇది కంది మొక్క. దాదాపు నాకు తెలిసి పది ఫీట్లు పన్నెండు ఫీట్లు ఉంటుందండి. చూడండి ఎంత ఈ ఇంటికంటే మొక్క ఎత్తుంది. ఇది కను మందులతో పండించినది కాదు. అలాగని ఆర్గానిక్ అంటే ఆర్గానిక్ పెస్టిసైడ్ కూడా ఏమీ వాడలేదండి. దాని ఇంతకు అదే పడి మొలిచిన మొక్క. అలాగని దీనికి నీళ్ళు కూడా చాలా తక్కువ. ఎప్పుడో మేము వచ్చినప్పుడు పదహైదు రోజులకో పది రోజులకో అప్పుడు ఒకసారి వాటర్ పట్టేసి వెళ్తాము. కానీ చూడండి మొగ్గ ఎలా ఉందో, మొత్తం మొగ్గ. ఇది రెండోసారి కాపండి. మొదటి కాపు వచ్చేసి ఇక్కడ వచ్చింది. ఇక్కడంతా పిందె మీద కాయ మీద ఉంది. పైన వచ్చేసి మళ్ళా పూత. అసలు మొక్క ఉందండి, ఎంత పెద్ద మొక్క, కంది మొక్క, పడి మొలిచిన మొక్క. పోయినసారి మేము కందులు చేసినప్పుడు చేయించి అప్పుడు వేస్టేజ్ వచ్చినప్పుడు పడేసి ఉంటాం కదా, అందులో నుంచి వచ్చిన కొన్ని మొక్కలు వచ్చినాయి. అప్పుడు అవన్నీ తీసేసి నేను ఇక్కడ ఒక మొక్క పెట్టాను. అది వదిలేసాను అనమాట. వదిలేసినప్పుడు ఎందుకు తీసేయి, కాపు రాదు ఏం రాదు అని అన్నారు. కానీ ఉండని ఏమవుతుంది చూద్దామని పెట్టాను. మొదలు చూడండి ఎంత లా ఉందో, మొదలు ఎంత మొదలు. దాదాపు చెట్టు వచ్చేసి ఇది మొక్క చాలా హైట్ ఉంది. అసలు పచ్చగా పూలు ఎంత అందంగా ఉందో మొక్క, చాలా హైట్ ఉంది, ఇంటికంటే హైట్ ఉంది. పన్నెండు ఫీట్లు వచ్చి ఉంటుంది నాకు తెలిసి. ఎగ్జాక్ట్లీ పన్నెండు పైనే ఉంటుందని అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి చూడండి ఇది ఇల్లు, ఇక్కడ నుంచి ఇది ఇల్లు, మొక్క ఇంకా హైట్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఆర్గానిక్ మొక్క, కానీ మేము పెస్టిసైడ్ ఏం వాడలేదు. అలాగని ఆర్గానిక్ ద్రావణాలు కూడా ఏమీ వాడలేదు. అది పడి మొలిచిన మొక్కకు పెద్దలు అంటారు కదా, పడి మొలిచిన మొక్క పది పండ్లు ఇస్తుంది అని. అలా ఈ మొక్క ఈ మొక్కను చూసి నాకు అందరికీ షేర్ చేయాలని అనిపించి షేర్ చేశానండి. ఓకే, ఉంటాను.